పేరు కోడి నరసింహాచారి. నేను తెలుగుదేశం పార్టీ దక్షిణ నియోజకవర్గం ముప్పై ఎనిమిదో వార్డు అధ్యక్షుడిని మరియు ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘ సాధికారత కమిటీ కన్వీనర్ బీసీ విభాగం. ఈరోజు జయహో బీసీ అనే కార్యక్రమం అధిష్టానం మాకు ఒక ఆదేశాలు జారీ చేసిన సందర్భంలో తొంభై ఎనిమిది వార్డులకు గాను నిన్నటి నుంచి కూడా దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి గండి బాబ్జీ గారు ప్రారంభోత్సవం చేశారు. అదేవిధంగా మా విశాఖ జిల్లాకు సంబంధించి బీసీ విభాగానికి సంబంధించి జయహో బీసీ అనేటువంటి ఒక రెండు వెహికల్స్ ఈ మూడు నెలల పాటు మీ దగ్గర ఉండాలి. మీ ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ నుంచి ఒక పది మంది వచ్చి మీతో పాటు ప్రయాణం చేసి ప్రతి వార్డు కూడా తిరగాలి, బీసీలందరినీ ఎడ్యుకేట్ చేయాలి. గతంలో బీసీ వాళ్ళకి మనం చేసినటువంటి ఉపకారాలు, మనం చేసినటువంటి పనులన్నీ కూడా వాళ్ళకి మరొకసారి గుర్తు చేయాలి. అదేవిధంగా వైసీపీ పార్టీలో బీసీ ఎంత నష్టపోయింది, బీసీ వర్గానికి ఎంత నమ్మించి ద్రోహం చేశారు, ఎంత నమ్మించి గొంతు కోసారు అనే విషయాన్ని కూడా తేటతెల్లగా చెప్పాలి. అంతా కూడా ఆన్ రికార్డ్ అని చెప్పి వారు మాకు ఒక సందేశాన్ని, ఆదేశాన్ని ఇచ్చారు. అదేవిధంగా ఒక కరపత్ర రూపంలో, ఓ బుక్స్ రూపంలో వారు ప్రచారం చేసి ఇచ్చారు. ఆ విధంగా మేము నిన్నటి నుంచి ప్రారంభం చేశాము. ఈరోజు కూడా అక్కడ జిల్లా పరిషత్ దగ్గర ఉన్నటువంటి కళ్యాణ మండపంలో ఈరోజు జరుగుతూ, ఇక రేపు ఈస్ట్లో మన వెలగపూడి రామకృష్ణబాబు గారు మరియు అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు దగ్గర టైం తీసుకొని మా ఎంబీసీలో ఉన్నటువంటి దువ్వరపు రామారావు గారు, ఆయన రాష్ట్రం ఎంఏ ఎమ్మెల్సీగా ఉంటూ రాష్ట్ర ఎంబీసీగా ఆయన పెద్దగా ఉన్నారు. వారు బీసీ వర్గాలన్నీ కూడా వారు కనుసన్నల్లోనే పనిచేస్తున్నాయి. అందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని ఒక దృఢమైన సంకల్పంతో ఉన్నాము. బీసీలకు న్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ అని గంటా మీద దెబ్బ కొట్టి చెప్పగలిగినటువంటి ధైర్యం, ఒక ఒక గుండె ధైర్యంతో చెప్పగలం మేము. ఎందుకంటే గతంలో బీసీలు అందరూ కూడా ఎన్నో ఉపకారాలు పొందారు. సుమారు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అన్యాయం చేశాడు, అక్రమంగా దారి మళ్లించాడు వైసీపీ అధినేత జగన్. అది ఎలా దారి మళ్లించాడో పూర్తిగా కులాంకుశంగా వివరించగలం, వివరిస్తున్నాం ఆన్ రికార్డుగా. అదేవిధంగా బీసీ కార్పొరేషన్ యాభై ఆరు కార్పొరేషన్ల ద్వారా అప్పులు తెచ్చి అది ఎలా దారి మళ్లించాడో నవరత్న రూపం అనే పేరు పెట్టి ఆ నవమోసాలు కూడా మేము బట్టబయలు చేస్తున్నాం. అదేవిధంగా నిన్న జరిగిన ప్రెస్ మీట్లో ఆర్థిక శాఖ మంత్రి ఆఖరికి ఇన్నాళ్ళు కనబడ్డారు. ఆయన మాకు అప్పులు మద్యం ద్వారా వస్తున్నటువంటి దాంతోటే రాష్ట్రాలు నడిపిస్తున్నామని చెప్పుకుతున్నాడంటే ఆఖరికి ఎంత సిగ్గు లేనటువంటి ఆ స్టేట్మెంట్.
అప్పులు వాళ్ళెంత చేశారు, మేమెంత చేసామన్న కాదు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చింది, ఎంతమందికి ఉపాధి కల్పించిందని మేము చెప్పగలం. మీరేమైనా ఈ నాలుగున్నర ఏళ్లలో ఆంధ్రప్రదేశ్కి ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చాం, ఇంతమంది బీసీలకి ఉపాధి కల్పించాం, ఇంతమంది బీసీలకి చేతివృత్తిదారులకు ఉపాధి కల్పించి చెప్పగలరా? ఏమేనంటే బ్యాంకులే వడ్డీ లేని రుణాలు పదివేల రూపాయలు ఇస్తున్నారు, లక్ష రూపాయలు లాగుతున్నారు. ఏమీ లేకపోతే మీరు విద్యా దీవెనాన్ని ఇస్తున్నారు, అది శుభ్రంగా ఇన్ టైంకి వెళ్ళక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. హాస్టల్లో ఆఖరికి దుప్పట్లు కూడా కప్పుకోలేని పరిస్థితిలో బీసీ విద్యార్థులు ఉన్నారు. ఈనాడు బీసీలు పడుతున్నటువంటి మనోవేదన, బీసీ పడుతున్నటువంటి ఆక్రదన, బీసీ పడుతున్నటువంటి చేతి వృత్తులు అడుగంటిపోయాయి. ఎందుకంటే ఎన్నో అత్యాధునికమైనటువంటి పనిముట్ల ద్వారా, ఆధునీకరణమైన పనిముట్ల ద్వారా, కార్పొరేట్ వ్యవస్థల ద్వారా చేతి వృత్తులు పూర్తిగా అడుగంటిపోయాయి. ఇవన్నీ కూడా మళ్ళీ పూర్వవైపు రావాలి అంటే ప్రతి గ్రామంలో ఈ వృత్తిదారులు మళ్ళీ కలకలలాడాలి, మూడు పూట్ల తిండి తినాలి, వాళ్ళ పిల్లల్ని మనస్ఫూర్తిగా చదివించుకోవాలి అంటే తెలుగుదేశం పార్టీ రావాలి అని ఎదురు చూస్తున్నారు. పూర్తిగా బోధపడిపోయింది ప్రజలందరికీ కూడా. ఎక్కడికి వెళ్ళినా సరే వందకు వంద శాతం వ్యతిరేకత. అందుకే ఇప్పటివరకు మీకు కొమ్ము కాసినటువంటి అధినాయకులు, వైసీపీలో ఉన్న అధినాయకులు, కులంలో ఉన్నటువంటి అధినాయకులు, వివిధ కులాల నుంచి ఓసీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు అందరూ కూడా స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీలో వస్తున్నారు. రాబోయే రోజుల్లో ఒక సునామీలో వైసీపీ కొట్టుకుపోతుందని బీసీలు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అనే కార్యక్రమం గత నాలుగు రోజులు చేస్తున్నాం. బాబు ఎక్కడికి వెళ్ళినా సరే మాకు రాయలేదు, మాకు రాలేదు. ఆ రోజు మేము రెండు గంటలు వర్క్ చేసి ఇంటికి వచ్చిస్తే మా ఇంటికి వస్తున్నారు, అయ్యా మీరు అక్కడి వరకు వచ్చి వెళ్ళిపోయారు, మా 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 ఇంటికి రాలేదు, మా నమోదు చేయలేదని. అటువంటి స్పందన వస్తుంది ప్రజల నుంచి. ఎందుకంటే వీరు ఈతగా ఇస్తున్నారు, తాటికే లాగుతున్న విషయం పూర్తిగా తెలిసిపోయింది. ముఖ్యంగా మా విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గంలో ఐదు వృత్తులు ఉన్నాయి. ఒకటి స్వర్ణకార వృత్తి, రెండు వడ్రంగి వృత్తి, మూడు శిల్పాచార్యులు, నాలుగు కంచెర పని చేసినటువంటి వారు, ఐదు ఇనుప పని అంటే రాడ్ బెండర్స్. ఇలా ఈ ఐదు వృత్తులు కూడా విశ్వబ్రాహ్మణ సంఘంలో ఉన్నటువంటి పంచదాయిలు అంటారు. ఐదు వృత్తులు. ఈ ఐదు వృత్తులు కూడా కేవలం చేతి వృత్తులే. గతంలో విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా సుమారు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మేము నా నేను ఒక డైరెక్టర్గా విశ్వబ్రాహ్మణ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా చేశాను. డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు కోట్లు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మా సంఘీయులకి పంచగలిగాం. స్వచ్ఛందంగా వాళ్ళు గ్రూపులు పెట్టుకొని నైంటీ పర్సెంట్ సబ్సిడీతో చేతి వృత్తులు అత్యాధునికమైన పనిముట్లు ఇవ్వగలిగాం ఆదరణ పథకం ద్వారా. ఇలాగా మేము మా వృత్తుల్ని ఆదుకోగలిగాం. మా విశ్వబ్రాహ్మణులైనటువంటి చేతివృత్తిదారులకి ఒక ఆ అవకాశం కల్పించగలిగాం. కానీ ఇప్పుడున్నటువంటి కార్పొరేషన్లో ఉన్నటువంటి వారు ఏం చేయగలిగారు అనేది వాళ్ళ మనసు వాళ్ళ మనస్సాక్షినే వాళ్ళు అడగాలి. కనీసం చేతి వృత్తులకి పదివేల రూపాయలు, నాయి బ్రాహ్మణులకి, రజకులకి, గీత కార్మికులకి పదివేల రూపాయలు ఇస్తున్నారు. ఆ విధంగా ఈ ఐదు వృత్తులకి కనీసం పదివేల రూపాయలైనా ఇవ్వండి అని ఎన్నోసార్లు ఈ చైర్మన్ ద్వారా వెళ్తే మేము ఇచ్చినటువంటి వినతిపత్రాలన్నీ కూడా బుట్టదాఖలయ్యి పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి సుమారు పదిహేను పదహారు లక్షల మా విశ్వబ్రాహ్మణులు ఉన్నారు. మేము లేని గ్రామం లేదు. ప్రతి గ్రామంలో కూడా మా ఆయుధాలు ఉండాలి. మానవ జీవన విధానానికి ముఖ్యంగా మేము ఉండాలి. ఒక మానవుడు స్వచ్ఛందంగా సమాజంలో తిరిగి బట్ట కట్టాలి, పెళ్లి చేసుకొని సమాజంలో ఒక మంచి నడవడికతో ఉండాలంటే ముఖ్యంగా వివాహం జరగాలి. వివాహం జరిగేటప్పుడు మంగళసూత్రం చేయాలి. తదనంతరం ఈ వివాహం జరిగే సమయానికి ఒక దేవాలయానికి వెళ్ళి దండం పెట్టుకోవాలంటే ఒక శిల్పాచార్యుడు విగ్రహం చేసి అక్కడ ప్రతిష్టాపన చేయాలి. అదేవిధంగా సమాజంలో, సంఘంలో కూడా మొట్టమొదటిగా సంఘాలన్నింటినీ కూడా ఒక వేది వేదిక తేగలిగినటువంటిది శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సమయంలోనే సామాజిక న్యాయం అంటే ఏంటో చూపించారు. అదేవిధంగా ఒక ఇంట్లో మంచంలో పడుకోవాలన్నా, కడుపు నిండా అన్నం తినడానికి కంచం కావాలన్నా, నీటి నీరు తాగాలన్నా, గ్లాస్ చేయాలన్నా అవన్నీ కూడా కంచర పని వాళ్ళు ఉండాలి. అదేవిధంగా చివరిలో చివరి దశలో శ్మశానానికి పోవాలన్నా ఈ కట్ట కమ్మరి పని వాళ్ళు ఒక ఇనుము పార గొడ్డలి చేస్తే కానీ పొలం దున్నలేరు, శ్మశానంలో గొయ్యి తవ్వలేరు. ఈ విధంగా ప్రతి గ్రామంలో కూడా మా యొక్క అవసరాలు పూర్తిగా ఉన్నాయి. ఈ వృత్తులన్నీ కూడా ఈనాడు లేక రోజువారీ కూలీలకి వెళ్ళిపోతున్నారు మా కులస్తులు. బ్యాంక్ అప్రైజల్ కింద వెళ్ళిపోతున్నారు, బ్యాంక్ సెక్యూరిటీల కింద వెళ్ళిపోతున్నారు, రోజువారీ కూలీల కింద వెళ్ళిపోతున్నారు. ఈ విధంగా చేతి వృత్తులు కోల్పోయి వెళ్ళిపోవడం వల్ల మా సామాజిక వర్గం పూర్తిగా అడుగంటిపోయింది. అందులో తొంభై శాతం తెలుగుదేశం పార్టీతో నమ్ముకొని ఉన్నాం. రేపు పొద్దున రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మా పదమూడు జిల్లాల నుంచి ఉన్నటువంటి సామాజిక వర్గం అంతా రెడీగా ఉందని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరికీ కూడా పిలుపునిస్తున్నాను. బీసీ సోదరులారా, దయచేసి కను విప్పు పొందండి. ఏదో మనం ఎక్కడో వాడు మనల్ని ఇంటికి ఇచ్చి డబ్బులు ఇచ్చి పోషిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. మనం చేతి వృత్తిదారులం, మనం చెయ్యెత్తి చేకొట్టి ఎంతైనా మనం తెలుగు జాతికి అన్యాయం చేయకూడదు. ఎందుకంటే మనకు రాష్ట్రం బాగుండాలి. రాష్ట్రం బాగుంటేనే మన కుటుంబం బాగుంటుంది, మన కుటుంబం బాగుంటే మన పిల్లలు బాగుంటారు. దయచేసి అర్థం చేసుకొని మీరు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి బీసీలందరూ కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారు రా కదిలి రా అనేటువంటి ఒక నినాదం ఇచ్చారు. ఆ నినాదానికి అనుగుణంగా మనందరం కూడా ఆయన వెనకాతలు నడుద్దాం. మన భావితరాల భవిష్యత్తుకు బంగారు బాట వేద్దాం. మీ గోడి నరసింహాచారి, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ శుభ శుభ సందర్భంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆయుర ఆరోగ్య భోగభాగ్యాలు, మనశ్శాంతిని, ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్, రాజధాని ఉన్న ఆంధ్రప్రదేశ్ రావాలని కోరుకుంటూ మీ గోడి నరసింహాచారి మరియు గోడి విజయలక్ష్మి, ఎంపీ ఎనిమిది వార్డు కార్పొరేటర్.